హలో ఫ్రెండ్స్, mumark నుండి ఒక మంచి అవకాశం అనేది రావడం జరిగింది. అది ఏమంటే కేవలం ఏడు వేల రూపాయలకి gobar gas అనేది యూజ్ చేసి చాలా వరకు మీ డబ్బును సేవ్ చేసుకోవచ్చు. అది ఏ ఎలా అంటే ఫస్ట్ ఏమంటే ఏడు వేల రూపాయలు కట్టాలి. mumark dairy నుండి వారు వచ్చి గోబర్ గ్యాస్ని ఫిట్ చేస్తారు. ఫిట్ చేసిన తర్వాత నుండి మొత్తం రెండు ఇరవై రెండు సంవత్సరాలు వ్యారంటీ గ్యారంటీ వారు ఇస్తారు. గోబర్ గ్యాస్ను అమర్చిన తర్వాత అది ఎలా వాడాలంటే ఒకసారి పేడ వేస్తే రెండు రోజులు గ్యాస్ రావడం జరుగుతుంది. అలా ప్రాసెసింగ్ అనేది వారే మీకు తెలియజేస్తారు. మరిన్ని వివరాల కోసం క్రింద ఇవ్వబడిన నెంబర్ని సంప్రదించండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుద్దాం. Thank you for take care.